తాళ్ళరేవు మండలంలో ఉపాధి గ్రామ సభలు ఆయా పంచాయతీలలో సర్పంచ్ల అధ్యక్షతన మంగళవారం పంచాయతీ కార్యాలయాల వద్ద జరిగాయి. సంబంధిత ఉపాధి హామీ పథకం అధికారులు హాజరై పని ప్రాధాన్యత, గుర్తించాల్సిన పనులను గ్రామస్థాయి నాయకులు, ఉపాధి కూలీల నుంచి అడిగి తెలుసుకున్నారు. కోరంగి పరిసర ప్రాంతంలో ఉపాధి పనులను గుర్తించడంలో సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్ల పని విధానంలో లోపాలు ఉన్నాయని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు సమదృష్టికి తీసుకువచ్చారన్నారు. పనిచేసిన కూలీలకు డబ్బులు సకాలంలో అందటం లేదని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు టేకుమూడి ఈశ్వరరావు సంబంధిత అధికారులకు తెలిపారు. స్టీల్ అసిస్టెంట్లు కాదర్ శ్రీలక్ష్మి, గంగాధర్లు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో కూలీలు చేయడానికి వీలున్న పనులను గుర్తించి ప్రతి కుటుంబానికి 100 రోజులు పని కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు.
అయిపోయింది. తర్వాత అయిపోయినట్టు చూపిస్తుంది. చెక్ చేయించుకోవాలండి. మళ్ళీ చెక్ చేయించుకుని మళ్ళీ స్టేట్మెంట్ తెచ్చానండి. అందులోనూ పడలేదండి. సరే అయిపోయిందండి. ఈ సంవత్సరం మే నెలలో సత్యబాబు నీకు 60 రోజులు 30 రోజులు మొత్తం వేసేస్తున్నాను అన్నాడండి. ఈయన మే నెలలో అండి. మే, జూన్, జూలైలో అడిగితే మాత్రం వేస్తాను 30 రోజులు అన్నాడండి. జూలై నుంచి ఇప్పుడు వరకు 4 సార్లు లేదండి బ్యాంక్కి, ఒక్క రూపాయి పడలేదండి. నిన్నగాక మొన్న మళ్ళీ గంగాధరం అడిగితే పడిపోయి చూసుకో వెళ్ళాను అన్నాడండి. మొన్న లక్ష్మీవారం నాడు వెళ్ళానండి బ్యాంక్కి. బ్యాంక్ వెళ్తే అప్పుడు
సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఏ గ్యాస్ అండి, మీ ఎనీ గ్యాస్ మన దగ్గర అయితే HP gas ఉంది, ఇండియన్ గ్యాస్ ఉంది, భారత్ గ్యాస్ ఉంది, అందుబాటులో ఉన్నాయి. ఈ మూడుని మన మండలంలో ఉన్నాయి. మీరు ఏ గ్యాస్ అయినా అప్లై చేసుకోవచ్చు. మీరు ఏ గ్యాస్ మీకు మీ ఊళ్ళోకి ఏది పట్టుకొస్తాను అనుకుంటే అది పెట్టుకోవచ్చు. మీరు ఎవరైనా మీరు కానీ లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్నారు కానీ ఎవరైనా ఉంటే మీ అందరికీ చెప్పండి. ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు ఏ సచివాలయం అయితే ఆ సచివాలయం పరిధిలో దరఖాస్తు చేయొచ్చు.
గ్రామం ఉందనుకోండి, ఆ గ్రామంలో టెంపుల్ అంటే గుడి కానీ లేదంటే గవర్నమెంట్ సంబంధించి స్కూల్ కానీ ఏదైనా అక్కడికి అందరూ వచ్చి ఆ ఈకేవైసీ చేయించుకోవచ్చు.